అసలు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా నీ బాధ్యత లేటో నీకు తెలుసా ఎన్నడైనా పార్లమెంట్లో నాలుగు మాటలు మాట్లాడినావా తెలంగాణ రాష్ట్రం గురించి నీ శాఖ గురించి నాలుగు మాటలు నీకు వచ్చిన భాషల్నే ఆ తత్తర భాషలో తొత్తర భాషలో మాడతావు కదా ఆ అయినా కానీ ఎప్పుడైనా ఏదైనా అంశం గురించి మాడగలుగుతావా నువ్వు కేటీఆర్ గారి గురించి మాట్లాడతావు హోమింగ్లా గారు లేచి ఆయన శాఖకు సంబంధించి మాడమంటే బాద్ బాద్మే బాగా చూడు నేను మరి బతుకు ఇది నెంబర్ సిక్స్ బాబా ఏం చెప్తున్నాడు స్పీకర్ గారు కాగల్ లేదో ఉస్కు ఇవ్వండి సంజాయించండి తమరి వ్యవహారం ఇది ఒకరికొకరు చెప్పుకోకూడరా సంజాయించు కొన్ని వందల కంపెనీలను కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తెలంగాణకు తీసుకొచ్చినటువంటి ఒక నాయకుడి మీద కేటీఆర్ గారి మీద నువ్వేదో నీచుండని అసలు చెప్పడానికి కూడా నాకు మంచి అనిపిస్తలేదు